ఫార్మల్ గా నీట్ గా ఒక ఎడ్యుకేటెడ్ స్కామ్ అంటే ఎలా ఉంటది అని అంటే అది ఇది. ఇంతవరకు ఇలాంటి స్కామ్
మళ్ళీ వీడేమైనా పెద్ద చదువుకున్నా అంటే వీడేం పెద్ద చదవలేడు.
లేదు. వాడికే ఇంగ్లీష్ కరెక్ట్ గా రాదు. వాడు నేర్చుకున్నదల్లా పీపుల్ ని ఎలా మ్యానిపులేట్ చేయాలి, పీపుల్ ని మాయ మాటలతో ఎలా ఆకట్టుకోవాలి, ఇదే వీడు నేర్చుకున్నది. వీడి ఆఫీస్ ఒక దగ్గర ఉంటది, వీడు ఒక దగ్గర ఉంటాడు. వీని ఏరియా ఇదని చెప్పుకుంటాడు, వీడు ఉండేది ఒక దగ్గర, వీడు కంట్రోల్ చేసేది ఒక దగ్గర నుంచి వెళ్ళి వీడు చెప్పే ప్లేసెస్ అన్ని వేరు. స్టూడెంట్స్ నే కాదు, ఇప్పటి వరకు వాడు సోషల్ మీడియాలో చూపించుకున్నదంతా అబద్ధమే. ఈ ఆర్టికల్ ఏదైతే ఉన్నదో ఇది చూసేంత వరకు మాకు కనీసం వాడి ఒరిజినల్ పేరు కూడా తెలియదు అంటే అర్థం చేసుకోండి వాడు ఏ టైప్ లో స్కామ్ చేస్తాడు.
సో మీ విక్టిమ్స్ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి తొంభై ఒక్క విక్టిమ్స్ గ్రూప్ ఏదైతే ఉందో అందులో అమ్మాయిలు ఉన్నారా?
ఉన్నారు.
సో ఆ అమ్మాయిలతోటి కూడా ఇట్లాంటి అసభ్యకరమైనటువంటి పనులు చేసిండా వీడు?
వీడి స్టూడెంట్స్ దగ్గర ఇలాంటివి చేశాడా లేదా, ఇప్పుడు మా దగ్గర ఉన్న తొంభై ఒక్క మందిలో మాత్రం అమ్మాయిలని వీడు ఏం చేయలేదు. వీడి స్టూడెంట్స్ దగ్గర వీడు ఇలా చేశాడా లేదా అనేది ఈ వీడియో చూసి ఎవరైతే వస్తారో అప్పుడు తెలుస్తుంది మనకి.
సో ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో ఓకే సాయి అనేటోడు మొత్తం క్లోజ్ చేసేసుకొని జంప్ అయిపోతున్నాడు అనేది కూడా టాక్ వస్తుంది, నిజమేనా?
ఎస్ ఎస్ వీడి ప్లానింగ్ ఏంటంటే నార్మల్ గా ఇవన్నీ క్లోజ్ చేసేసి రీఫండ్స్ అన్ని ఎగ్గొట్టేసి పీపుల్ అందరినీ మోసం చేసేసి పెళ్లి చేసుకొని పారిపోతాడు ఏమో అని చెప్పేసి బయట నడుస్తున్నాయి, తెలుస్తుంది. అలా మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోతాడు అని చెప్పేసి ఇలా తెలుస్తున్నాయి, బయట తెలుస్తున్నాయి.
మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోతాడని.
అది ఎంతవరకు నిజం అనేది మనకు.